Chandrababu ప్రభుత్వం అత్యంత కీలకమైన నిర్ణయం తీసుకుంది. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీర విధేయుడైన మురళికి సంబంధించి నోటీసులను జారీ చేసింది. 19 కోట్ల 52 లక్షల రూపాయల మేరకు అవినీతి జరిగినట్లు రెవెన్యూ శాఖ కార్యదర్శి సిసోడియా అందించిన నోటీసుల ప్రకారం ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలని, 10 రోజుల్లో లిఖితపూర్వక సమాధానం ఇవ్వాలంటూ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను ప్రస్తుతం మురళికి అందుకున్నాయి. పోలవరానికి సంబంధించిన నిధుల గోల్మాల్ వెనక పెద్ద ఎత్తున వీరందరూ ఉన్నట్లుగా చాలా స్పష్టంగా తేటతెల్లమైంది. దీనికి సంబంధించి గత కొన్ని రోజుల క్రితం పోలవరానికి సంబంధించిన ధవళేశ్వరం కార్యాలయంలో పోలవరానికి సంబంధించిన దస్త్రాలు కాలిపోయిన నేపథ్యంలో పూర్తిగా కూడా దీనిపై క్షేత్రస్థాయి పరిశీలన జరిగింది. ప్రభుత్వం పూర్తిగా పోలవరానికి సంబంధించి R&R ప్యాకేజీకి సంబంధించి ఏం జరుగుతుంది, ఏ అంశాలపై ప్రభుత్వం స్పందిస్తుందనే అంశాలను పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత పోలవరం ప్రాజెక్టులో 19 కోట్ల మేర అవినీతి జరిగినట్లు, దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీర విధేయుడిగా ఉన్న Polavaram special deputy collector Murali ఈ విషయంలో పెద్ద ఎత్తున ఇన్వాల్వ్ అయినట్లు కూడా ప్రభుత్వం గుర్తించింది. ఆ పూర్తిగా నివేదికను పూర్తిగా ప్రభుత్వం ఈ పరిశీలించిన తర్వాత మురళికి 10 రోజుల్లో పూర్తిగా దీనికి సంబంధించి ఏదైతే అంశాలు ఉన్నాయో ఆ అంశాలకు సంబంధించి పూర్తిగా లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వడం చెప్పింది. అంటే లిఖితపూర్వకంగా సమాధానం ఇస్తే దానిపై పూర్తిగా కూలంకుషంగా చర్చించిన తర్వాత చర్యలు తీసుకునే అవకాశం కనబడుతుంది. పోలవరం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో పోలవరం పనులు ఏ మేరకు జరిగాయో, ఏ అంశాలపై పోలవరం పనులు జరిగాయి అంశాలను పూర్తిగా అధ్యయనం చేసింది. గతంలో జరిగిన పనులు 2014 నుంచి 2019 వరకు జరిగిన పనులు ఏ విధంగా ఉన్నాయి, 2019 నుంచి 2024 వరకు జరిగిన పనులు ఏ విధంగా ఉన్నాయి, వాటికి చెల్లించిన బిల్లులు ఏంటంటే అనే అంశాలపై పూర్తిగా గత 100 రోజులుగా ఇదే పనిలో ఒక వర్గం, ఒక టీం మొత్తం పనిచేసింది. ఆ టీం పూర్తిగా పరిశీలన చేసిన తర్వాత రాజమండ్రి ధవళేశ్వరం కార్యాలయంలో దస్త్రాలు, పోలవరం దస్త్రాలు పూర్తిగా తగలడిపోవడం వల్ల ఉద్దేశపూర్వకంగా జరిగిందన్న అంశాలపై కూడా ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. దీనికి సంబంధించి 19 కోట్ల రూపాయల 19 కోట్ల 52 లక్షల రూపాయలు పూర్తిగా కూడా దుర్వినియోగమైనప్పుడు తెలియజేసింది. దీనికి సంబంధించి జీవో నంబర్ 629ని రెవెన్యూ శాఖ విడుదల చేసింది. దీనిపై 10 రోజుల్లో లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వకుంటే మాత్రం చర్యలు తీసుకుంటామని చెప్పింది. దీంట్లో ప్రధానంగా చూడవలసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి మురళి దీంట్లో కీలక భూమిక పోషించినట్లు ప్రభుత్వం చాలా స్పష్టంగా తెలిసింది. మురళిపై వేటు పడడం ద్వారా అంటే ప్రభుత్వ వర్గాల్లో ఇప్పటికే 3 ఐపీఎస్లపై వేటు పడింది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పుడు మాటలు విని ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులపై గురి చేసిన అంశంపై 3 ఐపీఎస్లపై వేటు పడింది. అదే రీతిన ప్రభుత్వం దురుద్దేశపూర్వకంగా 19 కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసినట్లుగా ఈ రెవెన్యూ ఐఏఎస్ అధికారులపై కూడా చర్యలు తీసుకునే అవకాశం కనపడుతుంది. ప్రస్తుతానికి పోలవరంపై పూర్తి స్థాయి దృష్టి సారించిన చంద్రబాబు ప్రభుత్వం దానికి సంబంధించి అన్ని అంశాలను కూడా పరిశీలిస్తుంది. ఆ అంశాలను పరిశీలించి పూర్తిగా చర్యలు తీసుకునేందుకు పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటుంది. మురళికి సంబంధించి వేటు పడితే మాత్రం ఈ వేటు ఎక్కడితో ఆగదు, మరికొంతమంది ఐఏఎస్లు కూడా దీని వెనకాల ఉన్నారనే అవకాశం కనబడుతుంది. అన్ని శాఖల్లో కూడా పూర్తిగా తరువుగా అన్ని పూర్తిగా క్షేత్రస్థాయి వరకు పరిశీలన చేసే వారందరిపై కూడా చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం వెనకడుగు వేసే అవకాశం లేదని చాలా స్పష్టంగా తెలుస్తుంది. పోలవరానికి సంబంధించి ఇప్పటికే పోలవరం స్థానిక శాసనసభ్యుడు బాలరాజు, అదేవిధంగా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఇప్పటికే 3 సార్లు పర్యటించారు. దీంతో పాటుగా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇక్కడ పర్యటించారు. పూర్తిగా ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి క్షేత్రస్థాయి పరిశీలన చేసిన తర్వాత పోలవరం ప్రాజెక్టులో ఇప్పటి వరకు దీనికి నిర్లక్ష్యానికి గురైన అంశాలపై పూర్తిగా అధ్యయనం చేసింది. దానికి అధికారులపై చర్యలు తీసుకునేందుకు వెనకాడలేమని చాలా సంకేతాలు పంపించే విధంగా మొట్టమొదటిసారిగా లిఖితపూర్వకంగా దాని వివరణ ఇమ్మంది. వివరణ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా చర్యలు ఉంటాయని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. ఇది ప్రస్తుతం పోలవరానికి సంబంధించిన అప్డేట్స్.